ಹಲೋ ರೋಜಕ್ಕ ಗುಡ್ ಈವ್ನಿಂಗ್ ವಚೇಸಿನ ಮಲ್ಲಾ ಏನೋ ಮಾತಾಡ್ತಾ ಉಂಟು ఓమే నాకు అర్థం కాదు మీరు తెలియక మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడుతున్నారా అసలు ఏమి మాట్లాడుతున్నారా మీరు కరెంటు ఛార్జీలు ఏడమే పెంచినదే మీరు గత ప్రభుత్వంలో మీరు పెంచిన ఛార్జీలకి ఇప్పటికే ప్రజలు తేలుకోలేదు మే నాయన కొంచెం చూసుకోమే నిత్యావసర సరుకులు పెంచింది మీరు మేము మీరు చేసిన నిజాలు తిరిగి మీడియా ముందు చెప్తే ఎట్టమే తర్వాత ఇసక ఏదో అంటుండవు కదా ఓమే బదివేల దగ్గరికి రాసి చూపిస్తా నేను ఒకసారి కారులోకి పోతా అవే ఉన్నావు ఈ తెల్లటి కొండ మలిసి తేమనుకున్నా తెల్ల కదా మీ అన్న అంతా కొండల్లాగా చేపించి ఇసుక ఇరవై ముప్పై నలభై వేలు యాభై వేలు ట్రక్ అమ్ముకున్నాడు మే నువ్వు నిజాలన్నీ అప్పుడు జరిగినాయి అన్ని ఇప్పుడు ప్రసమ ప్రసీ పెట్టి చెప్తే మా అన్న ఎట్ట తలెత్తుకోవాలి నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు మేము ఏడదిక్కుబాలు చందమే మీరు ఏదో ఒకటి మాట్లాడబట్టి మీరు నాలుగు మాట్లాడతారు ఆ మీరు జరి మీ గత ప్రభుత్వంలో జరిగిన నిజాలన్నీ ఇలా బయట పెట్టేస్తే ఎట్టక్క రేపు జగన్ అన్న ఎట్లా ముఖ్యమంత్రి ఎట్లా చేసుకుంటారు మేము ఎట్లా ముఖ్యమంత్రి చేసుకోవాలా ఆ కోసం తక్కువ చూసుకోను కదా మాట్లాడాలా నువ్వు టూరిజం పేరుతానడా నువ్వు మొత్తం తిరిగి వస్తూర్లేస్ వస్తాయి నీకు ఎారు తెలుస్తుంది ప్రజలు ఏ ఏం కరెంటు బిల్లు కడుతున్నారా ఇసక ఎంత కొంటున్నారో చస్తే కదా ఆ ఎప్పుడన్నా ప్రజలు పట్టించుకుంటే కదా నువ్వు ఇప్పుడు ప్రభుత్వం మంచి పథకాలు ఇస్తూ మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉంటే ఎక్కడ బుర్రజల్లో ప్రయత్నం తప్పి ఏమన్నా ఉంది మే డవ్ వస్తా ఉందా